యువత అంతా జగనన్న వెంటే, మా మొదటి ఓటు జగనన్నకే అంటున్న యువత. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు డివిఎస్ చక్రవర్తి రెడ్డి. మా నిరుద్యోగ యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేసే వైఎస్ జగన్మోహన్ రెడ్డికే మా మొదటి ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని పద్దెనిమిది సంవత్సరాల నుండి మొదటిసారి ఓటు అయిపోయి యువత అంతా తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. శనివారం న్యూ బాలాజీ కాలనీలోని వైసీపీ రాష్ట్ర నాయకులు డివిఎస్ చక్రవర్తి రెడ్డి కార్యాలయంలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులకు ఆయన అవగాహన కల్పించారు. రాబోయే రోజుల్లో యువతకు మరిన్ని ఉద్యోగ అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్న వైసీపీకి యువత ఓట్లేసి గెలిపించాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు డివిఎస్ చక్రవర్తి రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చక్రవర్తి రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించారని చెప్పారు. రాబోయే రోజుల్లో యువతకు రంగాలలో ఉద్యోగ అవకాశాలు కల్పనకు స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ఏర్పాటు చేసి శిక్షణలు ఇస్తున్న వైసీపీకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఓటు వేయబోతున్న యువత అంతా తమ బంగారు భవిష్యత్తు కోసం ఆలోచించి వైసీపీకి ఓటు వేయాలని కోరారు. ఇప్పటికే నిరుద్యోగ యువత కోసం ఈ ఐదేళ్ల కాలంలో రాష్ట్రంలో అన్ని నగరాలలో, పట్టణాలలో స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. తిరుపతిలో యువ నాయకుడు భూమన అభినయ్ రెడ్డి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో నిరుద్యోగ యువతి యువకులు పాల్గొన్నారు.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన ముఖ్యమంత్రిగా అయిన ఈ ఐదేళ్ల పాలనలో మన రాష్ట్రంలో నిరుద్యోగ నిరుద్యోగ నిరుద్యోగులను తగ్గించుకోవాలనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఈరోజు నేను చూసాం, ఈ మధ్య పేపర్లో కూడా చూసాం, ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చినాయో చూసాం మనం. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక ఐదేళ్ల పాటు పదేళ్ల పాటు ఉంటే మీ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో ఆలోచించండి. మీ భవిష్యత్తు కాదు, మీ భావి తరాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాలన ఆదర్శంగా ఉంటుందని నేను భావిస్తూ, మీరందరూ కూడా జ జగన్మోహన్ రెడ్డి గారి మన వైఎస్ఆర్సిపికి ఎవరైతే ఎవరైతే మన మీ మన కాన్స్టిట్యూషన్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు మద్దతు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే మళ్ళీ వైసీపీ పార్టీ మనకు వచ్చి ఆ యొక్క మంచి పాలన మనకు అందాలని మీ అందరినీ నేను కోరుకుంటూ ఉన్నానమ్మా.
పదమూడవ తేదీ పదమూడవ తేదీ.
మే పదమూడవ తేదీ మన పదమూడవ తేదీ జరుగుతున్న ఎలక్షన్స్లో ఫ్యాన్ గుర్తు పైన అందరూ ఓటేయండి అమ్మా. మీరు ఓటేసి మీ ఇంట్లో వాళ్ళతో కూడా ఓటేయించి ఈ మంచి పాలనకు మనం తెరతీద్దాం. యువత ముందుకు వస్తే ఏమైనా చేస్తుందనే.